ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో అయితే చాలా వీడియోస్ చూశాను. అరిసెలు చేయడం చాలా ఈజీ, ఎవరైనా చేసేయచ్చు, ఈ పద్ధతిలో చేస్తే చిన్నపిల్లలైనా చేసేస్తారు అని చెప్పేసి. బట్ అవేవి నిజం కాదండి. ఎందుకంటే నేను ట్రై చేశాను కాబట్టి ఆ తంటాలు ఏంటి అని చెప్పేసి నాకంటే ఎక్కువ ఎవరికీ తెలీదు. సో నేను ఫస్ట్ టైం ఒకసారి అటెంప్ట్ చేసినప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టాను. అండ్ ఇది నా సెకండ్ టైం అనమాట. నేను సెకండ్ టైం అరిసెలు చేస్తున్నా. సో పాకం పర్ఫెక్ట్గా వచ్చింది, పిండి పర్ఫెక్ట్గా ఉంది, అయినా కూడా అరిసెలు కుదరలేదు. ఎందుకు అయి ఉంటుంది? సో ఎన్నో రీజన్స్ అయి ఉండొచ్చు. ఈ అరిసెలు తయారు చేస్తూ నేను నేర్చుకున్న కొత్త విషయాలు అండ్ దాంతోపాటు నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, నేను అరిసెలు చేద్దామని పిండి ప్రిపేర్ చేశాను కదా, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా కూడా అరిసెలు అయితే ఇలా వచ్చాయి. సో ఆ టెక్స్చర్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. సో పైన అన్ని బ్రేకేజెస్ వచ్చి కొంచెం క్రిస్పీగా, క్రంచీగా, గట్టిగా కనిపిస్తున్నాయి చూడ్డానికి. సరే పిండి ఎలాగో తయారు చేశాను కదా, ఏదో ఒకలాగా ఉండని ఇంకా చేసేస్తా, దాన్ని వేస్ట్ చేయదలుచుకోలేదు అన్నట్టుగా అయితే ట్రై చేశాను. బట్ ఎప్పుడు ఇలాగే దాన్ని ఏదో ఒకటి చేయాలి, ఎట్లనో ఒకట్లా అని చెప్పేసి మనము దానికి సొల్యూషన్ తీయకపోతే ఎలా చెప్పండి. అందుకని చెప్పేసి నాకు వచ్చిన ప్రాబ్లంకి ఎక్కడైనా సొల్యూషన్ దొరుకుతుందా అని చెప్పేసి గూగుల్లో, యూట్యూబ్లో అంతా సెర్చ్ చేసా. కానీ దా సొల్యూషన్ అయితే ఎక్కడా దొరకలేదు. సో ఇంకా మనకి ఎక్కడ సొల్యూషన్ దొరికేలాగా లేదు, నేనే ఏదో ఒకటి చేస్తా అని చెప్పేసి ఒక టిప్ అయితే యూజ్ చేశాను అనమాట. సో పాడైపోయిన అరిసెలు ఈ విధంగా మంచి టెక్స్చర్లోకి అయితే వచ్చాయి. సో చూస్తున్నారు కదా, ఈ చిన్న బౌల్లో ఉన్న అరిసెలు నేను ఒక టిప్ యూజ్ చేసి పాడైపోయిన అరిసెల పిండితో ఇంత పర్ఫెక్ట్ అరిసెలు అయితే చేశాను అనమాట. చాలా సాఫ్ట్గా స్మూత్గా వచ్చాయి. సో మీరు పెద్ద గిన్నెలో చూస్తున్న అరిసెల కంటే ఈ చిన్న గిన్నెలో చూస్తున్న అరిసెలే బాగున్నాయి. నిన్న తిన్నావు కదా అరిసె, ఎట్లుంది?
ఆ, గట్టిగా ఉంది.
గట్టిగా ఉండేనా? నార్మల్ అరిసెలాగా లేకుండే కదా. ఇప్పుడు ఈ అరిసె తిను, ఎట్లుంది?
మెత్తగా ఉంది.
మెత్తగా ఉందా? విరిచి చూపి. సాఫ్ట్గా ఉందా? బయట కొన్నట్టు వచ్చిందా? నిన్నటికంటే ఇది బాగుందా, నిన్నటిది బాగుందా?
నిన్నటికంటే ఇదే బాగుంది.
అది బాగుందా? నిన్నటిది బాగా క్రిస్పీ ఉండే కదా. ఓకే, ఇప్పుడు ఇవి అరిసెల్లాగా ఉన్నాయి, అంతేనా? డన్.
మెత్తగా చేసినావా ఇది?
మళ్ళీ దాంట్లో కొత్త ప్రయోగాలు చేసి మళ్ళీ ఈరోజు చేసిన అనమాట. నిన్న అట్లా అయిపోయింది కదా అని చెప్పేసి నిన్న అందులో వేరే పిండి మిక్స్ చేసి నైట్ అంతా అట్లనే వదిలేసి నెక్స్ట్ డే చేసిన. అందుకే ఈరోజు అవి అట్లా వచ్చినాయి. ఈ టిప్ వర్క్ అయింది అయితే, అంతేనా? నైస్.
నీకు ఎక్కువ ఏది నచ్చింది? ఇది నచ్చిందా, అది నచ్చిందా? ఇదే నచ్చిందా? గుడ్. ముందుగా అసలు నేను ఎలా ప్రాసెస్ చేశాను అని చెప్పేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి నాలుగు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. ఇవి రెగ్యులర్గా మనం ఇంట్లో వాడే బియ్యము. ఒక హాఫ్ గ్లాస్ మాత్రం ఎక్కువ పోస్తున్నాను అనమాట. ఒకవేళ పాకం ఎక్కువైనా తక్కువైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా ఎక్స్ట్రా అయితే ఒక హాఫ్ గ్లాసు ఎక్కువ వేసాను. సో నా లెక్క మాత్రం నాలుగు గ్లాసులే అనమాట. సో ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ అవర్స్ అయితే నానబెట్టాను అనమాట. సో అరిసెలకి ఖచ్చితంగా ఎయిటీన్ అవర్స్ అయితే నానాలండి. ఐదారు గంటలు అని అంటారు కానీ ఆ ఐదారు గంటలలో బియ్యం ఎక్కువ నానవు, అరిసెలు కూడా పర్ఫెక్ట్గా రావు. సో ఇక్కడ నేను చెప్తున్న టిప్స్ అన్నీ కూడా నేను పర్సనల్గా అబ్జర్వ్ చేసిన టిప్స్ అనమాట. అందుకే నేను చేసిన మిస్టేక్స్ చెప్తున్నాను అండ్ నేను నేర్చుకున్న కొత్త విషయాలు కూడా చెప్తున్నాను. సో బియ్యం అయితే ఖచ్చితంగా ఎయిటీన్ అవర్స్ నానాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే రేషన్ బియ్యం మాత్రం తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయంట. బట్ నేను రేషన్ బియ్యం తీసుకోలేదు, నేను ఇంట్లో రెగ్యులర్గా మేము అన్నం వండుకోవడానికి యూస్ చేసేవి మాత్రమే తీసుకున్నాను. సో నాలుగు గ్లాసులు అంటే ఒక కిలో అనుకోండి, సో అట్లా అనమాట. సో కిలో బియ్యం తీసుకొని ఎనిమిది పద్దెనిమిది గంటలు నానబెట్టేసి తర్వాత ఈ వాటర్ అన్నీ కూడా వంపేస్తున్నాను. వాటర్ వంపిన తర్వాత ఒక క్లాత్లో చుట్టేసి ఎక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే బయటకి అడిసిపోయేలాగా ఉండాలి అన్నట్టుగా ఈ విధంగా మూట కట్టి పెట్టారనమాట. మీ దగ్గర జాలి గిన్నె ఉంటే అదైనా తీసుకోవచ్చు. జాలి గిన్నెలో వేసేసి కొద్దిసేపు వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోతాయి. అండ్ ఇది వాటర్ అంతా డ్రైన్ అయ్యేలోపు ఖాళీగా ఉంటాం కదా, ఈ గ్యాప్లో బెల్లాన్ని తురిమేద్దాము అని చెప్పేసి ఇక్కడ వన్ కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. సో బియ్యం కిలో లెక్క అన్నట్టు, గ్లాసెస్ వైజ్ తీసుకుంటే ఫోర్ గ్లాసెస్. సో బెల్లం కూడా తురిమేసి పక్కన రెడీగా పెట్టుకున్నాను. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక టేబుల్ మీద కాటన్ క్లాత్ కానీ బెడ్షీట్ కానీ వేసేసి మనం నానబెట్టి వార్చుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని దీని మీద సన్నని లేయర్ లాగా పరుచుకోవాలన్నమాట. చాలా ప పల్చగా ఉండేలాగా పరుచుకోవాలి. సో ఈ వాటర్ అంతా కూడా ఆ బెడ్షీట్ పీల్ చేసుకొని మనకి దాంట్లో ఉన్న వాటర్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. రైస్ అంతా కూడా కంప్లీట్గా డ్రై అవ్వకుండా తడిపొడిగా ఉండేలాగా చూసుకోవాలి. జస్ట్ పది నిమిషాలు మాత్రమే మనము ఆరబెట్టుకుంటే సరిపోతుంది. సో పది నిమిషాలు అయ్యింది నేను ఇక్కడ బియ్యం ఆరబెట్టేసి. ఇప్పుడు నా హ్యాండ్ డ్రైగా ఉంది కదా, సో మనం ఒక్కసారి ఈ విధంగా డ్రై అయిపోయిన బియ్యం పైన హ్యాండ్ని ఇట్లా ఇట్లా పెడితే తడి అనేది మన హ్యాండ్స్కి తగలొద్దు. తడి అంటే వాటర్ తగలొద్దు, లైట్గా తేమ ఉంటుంది అనమాట. సో ఆ తేమ వల్ల బియ్యం అనేది మన హ్యాండ్కి అతుక్కుంటుంది, కంప్లీట్గా డ్రై కూడా అవ్వద్దు. సో అది ఒకటి చూసుకోవాలి. So ten to fifteen minutes మనము బెడ్షీట్ పైన వదిలేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ బియ్యాన్ని నేను మిక్సీ జార్లో వేసేసి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకున్నా. చేసుకున్న తర్వాత దీన్ని జల్లించుకోవాలన్నమాట. సో ఇక్కడ జల్లించే ప్రాసెస్లో ఏంటంటే ఈ జల్లించిన పిండినే రెండు మూడు సార్లు జల్లించుకోవాలి. కానీ నేను ఒక్కసారి మాత్రమే జల్లించేసి తీసుకున్నాను. సో ఇక్కడ నేను ఫింగర్ పెట్టి ఆ జాలీలో ఫింగర్ పెట్టి కదిలిస్తూ ఉంటాం కదా ఒక్కోసారి, తొందరగా ఆ పౌడర్ అనేది బయటికి రావాలి అని చెప్పేసి అది చేయకూడదు అనమాట. సో అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ బియ్యపు రవ్వ ఏదైతే సన్నగా ఉంటుందో అదంతా కూడా ఈ గిన్నెలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనము హ్యాండ్ ఎక్కువ యూస్ చేయకుండా జస్ట్ జల్లించుకోవడం మాత్రమే చేయాలి. సో ఆ పిండంతా కూడా జల్లించిన తర్వాత అది డ్రై అయిపోకుండా ఉండడం కోసం హ్యాండ్తో ఈ విధంగా మంచిగా మెత్తి పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత ఇప్పుడు కొలుచుకుంటున్నాను, ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. సో ఏ గ్లాస్తో అయితే నేను అది తీసుకున్నానో బియ్యము అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఎక్కువ పోసుకున్నాం కదా, సో దాంట్లో వన్ గ్లాస్ పిండి తీసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. హాఫ్ గ్లాస్కి వన్ గ్లాస్ పిండి వచ్చేస్తుంది. సో ఇక్కడ పిండి వచ్చేసి కొలుస్తున్నాను ఎంత పిండి వచ్చింది అని చెప్పేసి. So first one two three four five six six glasses పిండి అయితే నాకు వచ్చింది. సో ఈ పిండి అంతా కూడా మళ్ళీ ఎండిపోకూడదు, డ్రై అయిపోకూడదు, తడిపొడిగానే ఉండాలి అని చెప్పేసి దాన్ని గట్టిగా ప్రెస్ చేసి ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు వచ్చేసి బెల్లాన్ని కొలుచుకుంటున్నాను. సో బెల్లానికి కూడా అదే గ్లాసు యూస్ చేస్తున్నాను. సో ఆరు గ్లాసులు బియ్యానికి బెల్లం అనమాట. సో గ్లాస్ వైజ్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి ముప్పావు కప్పులు బెల్లం అనమాట. అంటే కిలోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పడుతుంది. ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే పావు వంతు తక్కువ హాఫ్ గ్లాస్కి పైన అనమాట. So one third cup glass బెల్లం పడుతుంది అనమాట. సో ఆ విధంగా నేను మేజర్ చేసుకొని బెల్లాన్ని అయితే కొలుచుకున్నాను. కొలుచుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ని అందులో వేసేసి స్టవ్ మీద పెట్టి పాకం కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు బెల్లం మెల్లిమెల్లిగా కరుగుతున్న కొద్దీ మన లిక్విడ్ అనేది కొంచెం బాగా లిక్విడ్గా తయారవుతుంది. ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మనం పాకం అనేది తయారు చేసుకోవాలి. సో ఇక్కడ పాకం కోసం చాలాసార్లు టెస్ట్ చేశాను అనమాట. ఎందుకంటే అరిసెలు కాబట్టి ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే నేను కొంచెం ఎక్స్ట్రా కాన్సన్ట్రేట్ చేశాను అనమాట. అందుకే ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాను, పాకం ఇంకా వచ్చిందేమో వచ్చిందేమో అన్నట్టుగా. సో నాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి, అర్థమవుతుంది. సో ఈ మొత్తానికైతే పాకం వచ్చేంత వరకు అయితే బాగా వెయిట్ చేశాను. ఫైవ్ ఫైవ్ మినిట్స్కైనా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే పాకం టెస్ట్ జరిగింది. సో ఇక్కడ ఏంటంటే నేను చేసిన మిస్టేక్ కూడా చెప్పేస్తాను, పాకం పాకం విషయంలో కాదు, బెల్లం తీసుకునే విషయంలో. సో ఒక కప్పుకి అంటే ఒక గ్లాస్ బియ్యానికి మూడు వంతులు బెల్లం ఉండాలి కదా. సో నేను ఆ వన్ ఫోర్త్ కప్ ఏదైతే తగ్గిస్తామో అది కరెక్ట్గా వన్ ఫోర్త్ తగ్గించకుండా కొంచెం తక్కువ తగ్గించాను అనమాట. అది నేను చేసిన మిస్టేక్, నాకు తర్వాత వీడియోలో చూస్తే అర్థమైందనమాట. సో ముప్పావు వంతు అని అంటే ముప్పావు వంతే తీసుకోవాలి. సో నేను తీసుకున్న గ్లాస్లో తర్వాత చూస్తే పావు వంతు కంటే కొంచెం ఎక్కువే కనిపించింది అనమాట. సో అందుకే నాకు బెల్లం ఎక్కువయ్యింది, పాకం ఎక్కువయ్యింది అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ అయినా పిండి వేసిన తర్వాత మళ్ళీ గట్టి పడుతుంది కదా, సెట్ అయిపోతుందేమో అని చెప్పేసి అనుకున్నా. సో ఆ విషయాలన్నీ మీకు మళ్ళీ చెప్తా. ఇక్కడ చూడండి, పాకం అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మన హ్యాండ్లోకి బాల్ లాగా వచ్చేస్తుంది. సో చూసారు కదా ఎన్నిసార్లు పాకం టెస్ట్ చేశానో. సో మొత్తానికి పాకం రెడీ అయిన తర్వాత కొంచెం ఇలాచీ పొడి, నెయ్యి వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. పాకం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ పైన నురగలు ఉంటాయి కదా, పాకం నురగలు అన్నీ కొంచెం పోయేంత వరకు వెయిట్ చేయాలి. సో ఇంకా స్టవ్ నుంచి కిందకి దింపేసి ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ ముద్దలు లేకుండా కలుపుకోవాలి. సో మీకు ఎవరైనా హెల్ప్ చేయడానికి ఉంటే వాళ్ళని పిండి వేస్తూ ఉంటే మీరు మిక్స్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేను ఒక్కదానే చేస్తున్నాను కాబట్టి నాకు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు, నేనే పిండి వేసుకుంటూ నేనే మిక్స్ చేస్తున్నాను. సో ఎక్కువ ముద్దలు లేకుండా అయితే కలుపుకోవాలి. సో కొంచెం అక్కడక్కడ లమ్స్ లాగా అనిపిస్తుంది, బట్ ఫైనల్ లాస్ట్లో కూడా మనము స్పూన్తో మెదిమినట్లయితే అది సెట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ లమ్స్ అయితే ఫామ్ అవ్వవు. సో అక్కడ పిండి మొత్తం కూడా యూజ్ చేసేసాను నేను. కొలతకి తీసుకున్న పిండి ఏదైతే ఉందో అదంతా కూడా యూజ్ చేసేసిన, అయినా కూడా ఇంకా లిక్విడ్ లాగానే ఉంది. సో ఒక కప్పు పిండి అంటే ఒక గ్లాస్ పిండి నేను పక్కన పెట్టాను కదా, హాఫ్ గ్లాస్ రైస్ ఎక్స్ట్రా పెట్టుకొని, సో ఆ పిండిని కూడా ఇక్కడ యూజ్ చేసేస్తున్నాను అనమాట. సో ఈ సిచ్యువేషన్ వస్తుందని చెప్పేసి మనం ముందుగానే ఒక గ్లాస్ పిండి అయితే పక్కన పెట్టుకున్నాము. సో ఆ పిండి కూడా వేసేసిన తర్వాత ఇంకా లిక్విడ్గానే ఉంది ఈ పిండి అనేది, అరిసెల పిండి. సో కుక్కర్ హీట్కి కొంచెం ఆరితే గట్టి పడుతుందేమో అని చెప్పేసి నేను ఇంకా వెయిట్ చేస్తున్నా అనమాట. సో పైన లేయర్ గడ్డ గట్టిగా గడ్డలాగా కట్టకుండా ఉండడం కోసం పైన ఒక లేయర్గా నెయ్యి అయితే వేసేస్తున్నా అనమాట. సో పైన ఇట్లా నెయ్యి ఉండడం వల్ల ఆ పైన పొర పిండి అంతా కూడా గట్టి పడకుండా ఉంటుంది అనమాట. సో నెయ్యి వేసేసి ఒక టూ అవర్స్ అట్లా పక్కకు పెట్టేసిన. పెట్టేసిన తర్వాత చూసేసరికి పిండి అయితే కొంచెం థిక్నెస్ అయితే వచ్చింది. సో మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా ఆ థిక్నెస్ చూస్తుంటే. సో కొంచెం థిక్ అయితే అయ్యిందనమాట. కానీ ఈ టెక్స్చర్ కూడా అరిసెలకి పర్ఫెక్ట్ అయితే కాదు. బట్ నేనేంటంటే ఇంకా వస్తుందేమో ట్రై చేద్దాము అన్న థాట్లోనే ఉన్నా అనమాట. అందుకే ఫస్ట్ అయితే ఒక చిన్న ముద్ద వేసి చూస్తాను. ఆ ముద్ద వేయగానే మనకు అర్థమైపోతుంది కదా, పాకంలో అది బ్రేక్ అవ్వకుండా, పాకంలో కాదు నూనెలో అది బ్రేక్ అవ్వకుండా మంచిగా బయటకు వచ్చింది అంటే పిండి పాకం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఒకవేళ అది బ్రేక్ అయ్యింది అంటే దీంట్లో ఏదో తేడా జరిగింది అని లెక్క అనమాట. సో ఇంకా నేను ఇక్కడైతే ఆ టెస్ట్ చేస్తున్నాను. చిన్న ముద్ద తీసుకొని ఆయిల్లో వేయగానే అది ఏమంటారు కొంచెం జారుగానే ఉంది కాబట్టి వేయగానే అడుగుకి పడిపోయింది అనమాట, ప్యాన్కి ఫిక్స్ అయిపోయింది. సో మెల్లిగా అట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత దాన్ని చూసినట్లయితే మంచిగా కొంచెం ఫ్రై అవ్వగానే అది బ్రేక్ అవ్వడం స్టార్ట్ అయింది. సో చూడండి, మీకు అర్థమవుతుంది. సో నాకు అర్థమైపోయింది అనమాట, పిండి ఏదో తేడా జరిగింది. పాకం అయితే పర్ఫెక్ట్గానే వచ్చింది, బియ్యం కూడా పర్ఫెక్ట్గా కొలతలతోనే తీసుకున్నా. అయినా కూడా ఈ మిస్టేక్ ఎందుకైంది అని ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే బెల్లము కొంచెం నేను ఎక్కువ తీసుకున్నా అన్న విషయం క్లియర్గా అర్థమైంది. సో ఒక్క గ్లాస్కి ముప్పావు వంతు బెల్లం తీసుకోవాలి. ఆ ముప్పావు వంతు కరెక్ట్ పావు వంతు తగ్గించకుండా కొంచెం తక్కువే తీసుకున్నాను అనమాట. అంటే ఎక్కువ బెల్లం తీసేసుకున్నాను అనమాట. సో క్వాంటిటీ అనేది కొంచెం తేడా జరిగింది. అందుకని చెప్పేసి ఇంకా నేను ఆ ఉన్న వాటితో అయితే ఎలాగో అలా అరిసెలు అయితే చేసేసిన. ఎందుకంటే నా మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది కాబట్టి నేను అది ఏది షూట్ చేయలేదు. సో ఆ ముద్ద చూడగానే మీకు అర్థమైంది కదా. సో ఇక్కడ పిండి చూడండి గట్టిగా ఉంది. సో ఇది ఎందుకు గట్టిగా ఉంది తెలుసా? ఆ కుక్కర్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ పిండి ఉన్న కుక్కర్ని దాని చుట్టూ అంతా పిండి పడిపోయి ఏవేవో పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తున్నా అని చెప్పేసి మీకు అర్థమైంది కదా. సో అక్కడ ఏం జరిగింది అంటే, సో నేను అది షూట్ చేద్దాం అనుకున్నా, బట్ సక్సెస్ అవుతుందో కాదో ఎందుకు అని చెప్పేసి లైట్ తీసుకున్నా అనమాట. బట్ అది సక్సెస్ అయ్యింది కాబట్టి నేను మీకు ఖచ్చితంగా ఈ టిప్ షేర్ చేయాలి అని చెప్పేసి అనుకున్నా. సో ఏం చేశానంటే ఇక ఈవినింగ్ వరకు కూడా నేను అదే పిండితో అరిసెలు అయితే ట్రై చేసిన. సో మీరు స్టార్టింగ్లో చూసారు కదా, క్రిస్పీగా గట్టిగా ఒకలాగా వచ్చినాయి. సో ఇంకా ఇట్లానే వస్తే ఎట్లా అని చెప్పేసి కొంచెం పిండి అయితే ఇంకా నా వల్ల కాలేదు, పడేయనైనా పడేస్తా ఏదైనా చేస్తా అని చెప్పేసి వదిలేసిన దాన్ని. వదిలేసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది, దీంట్లో మైదా పిండి కలిపి చేస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. సో ఒక హాఫ్ గ్లాస్ మైదా పిండి అయితే నాకు పట్టింది. సో అదే లిక్విడ్ లాగా ఉన్న పిండిలో మైదా పిండిని జల్లించి వేసి హ్యాండ్తో మనం చపాతీ పిండి ఎట్లయితే కలుపుతామో అట్లా కలిపేసిన అనమాట. సో ఇంకా అట్లా కలపగానే పిండి అంతా కూడా గట్టిగా అయింది. సో అది ఉండని నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తాను ఎట్లా ఉంటుందో, రేపు మార్నింగ్ ఒక్కసారి ట్రై చేసి వస్తేనేమో ఓకే, లేదంటే లేదు అని చెప్పేసి అనుకున్నా. సో ఇంకా నైట్ అంతా కూడా అట్లా బయట పెట్టేసిన అనమాట. మైదా పిండి ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసి చపాతీ పిండిలాగా తడిపేసి మూత పెట్టి అలాగే బయట వదిలేసిన. సో నెక్స్ట్ డే నా పనులన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో ఒకసారి చూద్దాము, ఇది ఫైనల్ ఇంకా ట్రై చేస్తా, వస్తే ఓకే, లేదంటే ఇంకా పిండి పడేస్తా అని చెప్పేసి డిసైడ్ అయిపోయినా అనమాట. సో ఇంకా ట్రై చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ నేను అరిసెలు చేయడం స్టార్ట్ చేసిన. సో ఇది పిండి అయితే గట్టిగా ఉంది, ముద్ద కూడా మంచిగా ఉంది. చపాతీ పిండి చేస్తుంటే కూడా ఆ పూరీలు వత్తినప్పుడు మంచిగా గట్టిగా ఉన్నాయి, ఆయిల్లో వేసినప్పుడు కూడా మంచిగా పొంగడం స్టార్ట్ అయినాయి అనమాట. సో అమ్మయ్య దీనికి సొల్యూషన్ దొరికింది మొత్తానికి అని చెప్పేసి హ్యాపీ అనిపించింది లోపల. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనము స్టవ్ని హైలో పెట్టొద్దు, అలాగని ఎక్కువ మీడియంలో కూడా పెట్టొద్దు అనమాట. లోకి కొంచెం మీడియంలో పెట్టుకోవాలి, మరీ లోగా పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుంది. అందుకని చెప్పేసి లో మీ లో ఫ్లేమ్ కంటే కొంచెం మీడియమే అనమాట, మరీ మీడియం కాదు, కొంచెం అట్లా మీకు అర్థమైంది అనుకుంటున్నా ఫ్లేమ్. సో మంటని అట్లా అడ్జస్ట్ చేసుకొని కాల్చుకున్నట్లయితే పర్ఫెక్ట్గా అయితే నాకు అరిసెలు వచ్చేసాయి. సో మీకు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో నాకు ఇట్లా ఆయిల్ స్క్వీజ్ చేయడం కొంచెం ఈజీ అనిపించింది అనమాట. మళ్ళీ వేరే గిన్నెలు అవి ఇవి తీసుకోకుండా ఈ విధంగా రెండు జల్లిగంటెలు తీసుకొని ఆయిల్ అంతా కూడా స్క్వీజ్ చేసేస్తున్నా, ఎక్స్ట్రా ఆయిల్. సో మనం ఏదైనా టిష్యూ పేపర్ పైన వేసేసుకుంటే వేరే ఆయిల్ ఏదైనా ఉంటే కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఒక్కటి చూడగానే మీకు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, డౌట్ రావచ్చు అని చెప్పేసి నేను వరుసగా ఒక మూడు నాలుగు చేసి చూపిస్తున్నాను అనమాట. అక్కడక్కడ కొన్ని లైట్గా బ్రేక్ అయినట్టు అనిపించిన సాధ్యమైనంత వరకు అయితే అన్ని అరిసెలు కూడా మంచిగా వచ్చినాయి అనమాట. సో ఈ టిప్పు తెలియక చాలామంది పిండి లూజ్ అయినప్పుడు ఏం చేయాలో అర్థం కాక వాటితోని బజ్జీల్లాగా బోండాల్లాగా ఏవేవో చేస్తుంటారు, కొంతమంది పడేస్తూ ఉంటారు. సో అట్లా పడేసుకొని పిండి వేస్ట్ చేసుకోకుండా కొంచెం దానికి సరిపడా మనకి క్వాంటిటీ మెజర్మెంట్ ఏమీ అవసరం లేదు. ఆ పిండి లూజ్ అయినప్పుడు దానికి సరిపడా మైదా పిండి ఎంత పడితే అంత వేస్తూ చపాతీ పిండిలాగా పూరి పిండిలాగా కలిపేసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పక్కన పెట్టేసి, వీలైతే ఈవినింగ్ కలిపి నైట్ అంతా బయట పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా అయితే అరిసెలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఒక కొత్త విషయం నేర్చుకున్నా. అరిసెల పిండి పాడైపోయినప్పుడు లేదంటే లూజ్ అయినప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఒక్క వీడియో లేదండి, నిజంగా చెప్తున్నా. నేను నిన్న నుంచి ట్రై చేస్తున్నా, సో ఎక్కడ దొరకకపోయేసరికి ఇంకా నేనే ఏదో ఒకటి చేద్దాము అన్నట్టుగా ట్రై చేశాను. బట్ ఇది అనుకోకుండా సక్సెస్ అయింది. సో మీ అందరికీ కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నా. ఎవరికైనా ఇప్పటి నుంచి అరిసెలు చేసేటప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే చూడండి. ఒకవేళ పిండి గట్టిగా అయిందనుకోండి, మళ్ళీ మనం పాకం తయారు చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కానీ పిండి లూజ్ అయ్యింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ అన్నన్ని గంటలు బియ్యం నానబెట్టి ఆరబెట్టి దాన్ని మిక్సీకి వేసి మళ్ళీ జల్లించి ఇదంతా ప్రాసెస్ చేయలేం కదా, లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది. సో ఇన్స్టెంట్గా మనకి సొల్యూషన్ దొరకాలి అంటే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. సో మీ కళ్ళ ముందే చూస్తున్నారు కదా, ఇదంతా నేను హానెస్ట్గా చెప్తున్నానండి. ఇదేమో నిజంగానే అరిసెల పిండి కావచ్చు, సక్సెస్ అయ్యిందేమో అదే వీడియో పెడుతున్నారేమో అని చెప్పేసి మీరు అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ అట్లా అయ్యి ఉంటే నేను అసలు మీకు అంత ఛాన్స్ లేదు, ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే చూసారు నేను ఆయిల్లో వేయగానే ఆ ముద్ద మొత్తం కూడా బ్రేక్ అయిపోయింది. సో నాకు తర్వాత అనిపించింది అనమాట, అసలు అది కూడా నేను షూట్ చేస్తే అయిపోయేది అని చెప్పేసి. కానీ నేను మైండ్ అప్సెట్ అవ్వడం వల్ల అసలు నాకు అంతా పోయింది అనమాట, ఇంట్రెస్ట్ పోయింది, అంత స్పాయిల్ అయ్యింది, ఎట్లా ఎట్లా అన్న థాట్లోనే ఉండే, అందుకే షూట్ చేయలేకపోయినా. బట్ మీకు ఖచ్చితంగా సొల్యూషన్ ఇవ్వాలి అని చెప్పేసి మాత్రం ఈ తర్వాత తీసిన ఫస్ట్ ఒకటి చేసేసరికి మంచిగా వచ్చింది. అరే ఏంటి ఇది నిజంగానే వర్క్ అయింది అని చెప్పేసి అప్పుడు నేను షూట్ చేయడం స్టార్ట్ చేసిన అనమాట. సో ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ ఆ లూజ్గా ఉన్న పిండినే చేసేసి అదంతా షేప్ అవుట్ అయిపోయింది అనమాట. అసలు ఆయిల్లో వేస్తూ రౌండ్ షేప్లో చేసి ఆయిల్లో వేస్తుంటే మొత్తం ఓవెల్ షేప్ అయిపోయింది. సో ఎంత షేప్లెస్గా ఉన్నాయో మీకు అర్థమవుతుంది అరిసెలు చూస్తుంటేనే. అండ్ కొంచెం గట్టిగా కూడా ఉన్నాయి. సో ఆల్రెడీ పాప కూడా మీకు చెప్పింది, అందుకే నేను ఆమె రివ్యూ తీసుకున్నాను అనమాట. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇక్కడ ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా ఇప్పుడు చూపిస్తున్న అరిసెలు, ఇవి చేసి రెడీగా పెట్టినా అనమాట, రాగానే తినిపిద్దాము అడుగుదాము అని చెప్పేసి. సో తనకు కూడా నిన్నవి అంత నచ్చలేదు, అంత క్రిస్పీగా. అప్పుడే అనింది ఏంటి మమ్మీ ఇంత గట్టిగా ఉన్నాయి అరిసెలు అని చెప్పేసి, తినలేదు, ఒకటి తిని వదిలేసింది. సో ఇంక ఇప్పుడు ఇది పెట్టేసరికి ఇవి సాఫ్ట్గా మెత్తగా బాగున్నాయి అని చెప్పేసరికి అమ్మయ్య పిండి వేస్ట్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా అయితే ఒక రెసిపీ అయ్యింది అని చెప్పేసి హ్యాపీ అనిపించింది అనమాట. ఫైనల్గా అరిసెలు పాడవడానికి మెయిన్ రీజన్స్ ఏంటని చెప్పేసి చెప్పేస్తానండి. ఫస్ట్ వచ్చేసి మెజర్మెంట్స్. మెజర్మెంట్ పక్కా కొలతలు పక్కాగా ఉండాలండి. కొంచెం అటు ఇటు అయినా అరిసెలు పాడైపోతాయి. సో కిలో బియ్యం తీసుకున్నామంటే ఏడు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకోవాలి. గ్లాసెస్ వైజ్ అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ముప్పావు వంతు గ్లాసు బెల్లం తీసుకోవాలి. దానికి తక్కువైనా ప్రాబ్లమే, ఎక్కువైనా ప్రాబ్లమే. సో చూసారు కదా, నేను అనుకున్నాను కొంచెం ఎక్కువైతే ఏమవుతుందిలే పిండేస్తాం కదా గట్టి పడుతుంది అనుకున్నా, బట్ అది పెద్ద మిస్టేక్ అనమాట. అరిసెలు మొత్తం పాడైపోయాయి. సో ఇదొకటి. తర్వాత పాకం విషయానికి వచ్చేసరికి ఉండపాకం వచ్చేలాగా చూసుకోవాలి. సో ఖచ్చితంగా మనం చేతిలోకి తీసుకున్నప్పుడు బాల్ వచ్చేలాగా ఉండాలి. తర్వాత పిండి విషయం అండి. పిండి వచ్చేసరికి చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉండాలి. కొంచెం బరకగా ఉన్నా కూడా అరిసెలు స్పాయిల్ అయిపోతాయి. సో మిల్లుకి ఇచ్చిన ఇంట్లో మిక్సీ పట్టినా ఒకటికి రెండు మూడు సార్లు జల్లించి తీసుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అరిసెలు అంత స్మూత్గా మెత్తగా వస్తాయి. అండ్ పిండి తీసుకునేటప్పుడు బియ్యంతో కాకుండా బియ్యము ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పిండి తయారయ్యిన తర్వాత ఆ పిండిని మెజర్ చేస్తూ బెల్లం అనేది తీసుకోవాలి. సో ఇంకా అష్ట కష్టాలు పడి నేను చేసిన అరిసెలు అందులో కంప్లీట్గా బ్రేక్ అయినాయి కొన్ని ఉంటే అవి కూడా చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మీలో కొంతమంది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు స్పాయిల్ అయింది అని చెప్తే, అందుకని ఇది కూడా యాడ్ చేసిన. సో ఇది ఇవాళ వీడియో. I hope నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.